జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా టపు లలితారాం యాదవ్. ఈరోజు నెల్లూరు నగరంలోని జ్యోతిరావు పూలే బీసీ భవన్ నిర్మాణం దాదాపుగా 6 సంవత్సరాలుగా అతి గతి లేకుండా పునాదుల దశలోనే నిర్మాణం ఆగిపోయిన విషయం అందరికీ తెలిసిందే. ఆ యొక్క నిర్మాణాన్ని ఈ కూటమి ప్రభుత్వం సంవత్సరం పూర్తయిన సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా వేడుకలు జరుపుకుంటున్నారు. అందుకు వారందరినీ కూడా అభినందిస్తున్నాం బీసీలుగా. ఈ యొక్క భవనాన్ని కూడా నిర్మాణాన్ని ప్రారంభించి 4 ఏళ్ల గడువులోగా ఆ బీసీ భవనాన్ని పూర్తి చేస్తే బీసీలందరి అన్నదండలు ఈ కూటమి ప్రభుత్వానికి ఉంటాయని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అలాగే జాతీయ బీసీ సంక్షేమ సంఘం అనేది ఒక క్రమశిక్షణ కలిగినటువంటి సంక్షేమ సంఘం. ఈ సంఘానికి జాతీయ అధ్యక్షులుగా ఆర్ కృష్ణయ్య గారు ఉన్నారు. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులుగా వై నాగేశ్వరరావు గారు ఉన్నారు. అలాగే జిల్లా అధ్యక్షులుగా సమాధి శ్రీనివాస్ ఉన్నారు. జిల్లా మహిళా అధ్యక్షురాలుగా దువ్వూరు అరుణ గారు ఉన్నారు. అలాగే జిల్లా యువజన విభాగ అధ్యక్షులుగా పెయ్యల పవన్ కుమార్ యాదవ్ ఉన్నారు. అలాగే జిల్లా నగర మహిళా అధ్యక్షురాలుగా అపర్ణ గారు ఉన్నారు. అట్లాగే ఈ జిల్లాలో దాదాపుగా మెయిన్ జిల్లా కమిటీ అంతా కూడా వేయబడి ఉంది. ఇంకా మిగతా కమిటీలు కూడా త్వరలోనే జిల్లా అధ్యక్షులు సమాజ్ శ్రీనివాసు, అలాగే మహిళా అధ్యక్షురాలు అరుణమ్మ గారి నేతృత్వంలో మిగతా కార్యవర్గ సభ్యత్వం కూడా పూర్తి చేయడం జరుగుతుంది. ఇది ఒక క్రమశిక్షణ కలిగినటువంటి సంఘం కనుక జాతీయ స్థాయిలో ఎటువంటి పదవులు ఇవ్వాలన్నా కూడా జాతీయ స్థాయిలో ఉన్నటువంటి అధ్యక్షులు వారు ప్రకటిస్తారు. ఆ పదవులకే విలువ ఉంటుంది. రాష్ట్ర స్థాయిలో పదవుల విషయంలో రాష్ట్ర అధ్యక్షులు నియామకాలు ఉత్తర్వులు అందజేస్తారు. వారికే సంఘంలో విలువ ఉంటుంది. అట్లాగే జిల్లా స్థాయిలో కూడా జిల్లా అధ్యక్షులు సమా శ్రీనివాసు, అలాగే జిల్లాలో ఉండేటువంటి మహిళా అధ్యక్షురాలు దువ్వూరు అరుణ గారి ఆధ్వర్యంలోనే నియామకాలు కూడా జరుగుతాయి. కనుక ఎవరంటే వాళ్ళు, ఎవరినంటే వాళ్ళని నియమించేసి వాళ్ళకి ఈ పదవి ఆ పదవి అనడం కరెక్ట్ కాదు. దయవుంచి అటువంటి ప్రయత్నాలు మానండి, అవి సంఘానికి మంచిది కాదు. ఈరోజు ఉదయం నేను జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య గారితో మాట్లాడడం జరిగింది. ఇటీవల నెల్లూరులో జరిగినటువంటి పరిణామాల గురించి వారు ఈ విధమైనటువంటి నియమ నిబంధనలు ఈ సంఘానికి ఉన్నాయి కనుక అటువంటి నియామకాలు చెలవని స్పష్టంగా చెప్పారు. దయవుంచి ఇటువంటి పోకడలకు వెళ్ళకండి. కలిసి పనిచేసేదానికి మేమందరం కూడా ఎప్పుడు సిద్ధము. పదవులు శాశ్వతం కాదు, మనం పనిచేయడమే ముఖ్యంగా ఉంటుంది. ఇటీవల సత్రంబడి, నెల్లూరు సిటీలోని సత్రంబడిలో జ్యోతిరాబాయి పూలే అలాగే సావిత్రిబాయి పూలే విగ్రహావిష్కరణ చేశాము. దానికి మన హర్యానా గవర్నర్ అయినటువంటి బండారు దత్తాత్రేయ యాదవ్ గారు, అలాగే మన మంత్రివర్యులు, పురపాలక మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారు విచ్చేసి ఆ విగ్రహాలను ఆవిష్కరించారు. ఆ సందర్భంగా జిల్లా కమిటీ మొత్తం కూడా అక్కడ హాజరైంది. మళ్ళా త్వరలో ఆర్ కృష్ణయ్య గారి జన్మదినోత్సవం పురస్కరించుకొని మరొక స్కూల్లో కూడా పూలే దంపతుల విగ్రహాల ఆవిష్కరణ కార్యక్రమం పెట్టుకుంటున్నాము. అలాగే ఆగస్టులో ఢిల్లీలో ఈ బీసీ జనగణన కులాల వారీగా చేయాలనేటువంటి ఒక ఉద్యమాన్ని ఆగస్టులో ఢిల్లీలో చేపట్టబోతున్నాం. ఈ నెలలో విజయవాడలో జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కమిటీ కార్యవర్గ సమావేశం జరుగుతుంది. దయవుంచి ఎటువంటి అవసరమైనటువంటి విషయాలకు దొరికిపోకుండా పనిచేయాలనుకున్న వాళ్ళు స్వచ్ఛందంగా రండి, పనిచేద్దాం.